కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి, అంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి భావిస్తున్నటువంటి తరుణంలో కూటమి ప్రభుత్వానికి ఒక బిగ్ షాక్ తగిలింది. ఈ కూటమి ప్రభుత్వం మొదటి దశలో ఆదోని, మార్కాపురం, పులివెందుల, మదనపల్లె ఈ మూడు ఈ నాలుగు ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి టెండర్లు పిలిచింది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే టెండర్లో ఒకరు కూడా పార్టిసిపేట్ చేయలేదు, ఒకరు కూడా కాలేదు. టెండర్ల గడువు గడిచినా కానీ రెండుసార్లు ఎక్స్ ఎక్స్టెండ్ చేశారంట టెండర్లు, అయినా కానీ ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయలేదంట. ఒక ఆదోని మెడికల్ కాలేజ్ కా ఆదోని మెడికల్ ప్రభుత్వ మెడికల్ కళాశాలకు మాత్రం ఒక టెండర్ వచ్చిందంట. అది కూడా ఎవరో తెలుసా? కిమ్స్ కిమ్స్ హాస్పిటల్ అనుకుంటా. కిమ్స్ హాస్పిటల్ అధినేత I think ఆయన భాస్కర్ రావు, చంద్రబాబు నాయుడు గారికి బాగా దోస్తు కిమ్స్ హాస్పిటల్ భాస్కర్ రావు. వాళ్ళు మాత్రమే టెండర్ వేశారంట అదోని మెడికల్ ఆదోని మెడికల్ కళాశాలకి. మిగతా ప్రభుత్వ మెడికల్ కళాశాలను తీసుకోవడానికి ఎవ్వరు కూడా ఒక్కరు కూడా టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు. పీపీపీ విధానం ఒక టెండర్ మాత్రమే వచ్చింది. పీపీపీ విధానంలో వైద్య కళాశాలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం పిలిచిన టెండర్లకు ఆశించిన స్థాయిలో స్పందన రాలేదు. తొలి విడతలో ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పులివెందులలో కళాశాలను పీపీపీ మోడల్లో నిర్వహించేందుకు వైద్య ఆరోగ్య శాఖ టెండర్లు పిలిచింది. టెండర్ల గడువును రెండుసార్లు పొడిగించినప్పటికీ ఆదోని కళాశాలకు మాత్రమే ఒక బిడ్ దాఖలైంది. అది కూడా కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు. దీనికి గల కారణాల మీద చర్చిస్తామని చెప్పేసి సంబంధిత అధికారులు చెప్పారంట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో ఎవరైనా సరే తీసుకోవాలని చెప్పేసి ముందుకు వస్తే మా ప్రభుత్వం అధికారం అంటే మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పీక్కోవడం పక్కా, వాటిని మళ్ళీ ప్రభుత్వ అధీనంలోకి తీసుకోవడం పక్కా అని చెప్పేసి చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చిన సంగతి మనకందరికి కూడా తెలిసిందే. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ చాలా సూపర్ హిట్ అయింది అది. ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయకూడదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రెస్టేజియస్గా కోటి సంతకాల సేకరణ చేపట్టి ఆ పత్రాలన్నింటిని కూడా గవర్నర్ గారికి సమర్పించడం కూడా జరిగింది. ఫ్యూచర్లో అవి కోర్టు ద్వారాలు కూడా తట్టే అవకాశం కూడా ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. మొత్తా మొత్తానికి కోటి సంతకాల దెబ్బకు కింద పైన కూటమి ప్రభుత్వానికి తడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే టెండర్ల గడువు పొడిగించిన ముందుకు రావడానికి కొందరు ఆలోచిస్తున్నారంటే వారిలో కాస్త మానవత్వం అయినా ఉండాలి. లేకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వీటిని మళ్ళీ ప్రభుత్వ అధీనంలోకి తీసుకుంటే మనం నష్టపోతామన్న భయమైనా ఉండాలి.
ఒకవేళ మానవత్వం ఉందనేసి అనుకుంటే వైద్య విద్యను, వైద్యాన్ని పేద మధ్యతరగతి ప్రజలకు దూరం చేయడం మహాపాపం అనేసి మేబీ వాళ్ళ ఆలోచన చేసి ఉండొచ్చు. ఇందులో పాలు పంచుకుంటే ఆ పాపం వెంటాడుతుందని పాపభీతి కూడా ఉండొచ్చు. లేకపోతే ప్రభుత్వం బెదిరించి ఎక్కువ మందిని టెండర్లో పాల్గొనే పాల్గొనకుండా రింగ్ మాస్టర్లను తయారు చేసిందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. దీంట్లో చాలా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కొంతమంది వ్యక్తుల్ని నియమించుకుంటారు, వాళ్ళకి అప్పగించడానికి ముందుగానే డిసైడ్ అయిపోయింటారు, అలా కూడా ఉండొచ్చు. ఈ విషయం మీద ప్రముఖ తటస్థ జర్నలిస్టులు ఉన్నారు కదా, మీడియా యోధులు, నిరంతరం ప్రజల గొంతుకను వినిపించే సిసలైన పాత్రికేయులు, ఫోర్త్ ఎస్టేట్ను తమ భుజస్కంధాలపై మోస్తూ పాత్రికేయ విలువలను కాపాడుతున్న బాధ్యత గల వ్యక్తులైనటువంటి A B N Venkatakrishna, A B N Radhakrishna, T V five Sambasivarao, Maha News Vamsi, అదేవిధంగా టీవీ ఫైవ్ మూర్తి వంటి వారు దీని మీద చర్చ పెడితే చాలా బాగుంటుందని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ముందు ముందు పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నట్టుగా ఉంది. మరి ముందు ముందు ఎలా ఉంటుంది, కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందడుగులు వేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు పంతంతో అయినా సరే, తన మనుషుల ద్వారా అయినా సరే టెండర్లు లేపించి వాళ్ళకి ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అనేసి చాలామంది అనుకుంటున్నారు. మరి ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి.